హాయ్ అండి, welcome to my channel. So రోజు వీడియోలో నేను చూపించే ప్రోడక్ట్ రివ్యూ ఏంటంటే ఇది Insight 3 in 1 primes, protects and moisturizers. ఇది యాక్చువల్గా ప్రైమర్ అనమాట. సో ఇది మనకి 30 ml product 310 రూపీస్కి వస్తుంది. బట్ ఎప్పుడు మనకి డిస్కౌంట్స్లో అది ఉంటూ ఉంటుంది. సో డిస్కౌంట్స్లో ఉన్నప్పుడు తీసుకోండి. So first of all product packaging చూద్దాం గైస్. ఇది ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ కార్డ్బోర్డ్ బాక్స్లో వస్తుంది. అండ్ ఇన్నర్ ప్యాకేజింగ్ కూడా ఏంటంటే బ్లాక్ అండ్ వైట్లో ఉంది టోటల్. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే అవుటర్ ప్యాకేజింగ్ మీద, సో లైక్ దీని డిస్క్రిప్షన్ ఇచ్చారనమాట. ఏంటంటే మన స్కిన్ కేర్ అప్లై చేసిన తర్వాత ఫస్ట్ ఇది అప్లై చేయాలి స్కిన్ మీద, అండ్ అంటే స్కిన్ కేర్ తర్వాత మేకప్ కి ముందు అప్లై చేయాలి అని చెప్తున్నారు అనమాట. సో ఇదేంటంటే మన స్కిన్ మీద ఒక స్మూత్ క్యాన్వాస్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో మన ఫేస్ మీద ఏంటంటే ఏమైనా స్కార్స్ ఉన్నా కానీ, పోర్స్ ఉన్నా కానీ వీటన్నింటిని ఈవెన్ చేసి స్మూత్ క్యాన్వాస్ లో ప్రొవైడ్ చేస్తుంది మనం నెక్స్ట్ వేసే మేకప్ కి అని చెప్తున్నారు ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ లో. సిల్కీ స్మూత్ టచ్ ఉంటుంది దీనికి. అండ్ ఆల్సో మన స్కిన్ కి ఒక ఈవెన్ టోన్డ్ ఫినిష్ ఇస్తుంది అని చెప్తున్నారు, ఫ్లాలెస్ ఫినిష్ ఇస్తుంది అంటున్నారు. అండ్ ఇది చాలా light weight and also water proof అని కూడా చెప్తున్నారు అనమాట. సో 24 hours lasting holding power అని చెప్తున్నారు. అండ్ ఇంగ్రీడియంట్ లిస్ట్ ని మెన్షన్ చేశారు గైస్. సో ఇది cruelty free, paraben free and vegan product అనమాట. సో ఇన్నర్ ప్యాకేజింగ్ మీద జస్ట్ ఇంగ్రీడియంట్ లిస్ట్ ఒకటే మెన్షన్ చేశారు వీళ్ళు. మేకప్ లాంజివిటీని ఇంక్రీజ్ చేస్తుంది అని చెప్తున్నారు. యాక్చువల్ ప్రోడక్ట్ ఏంటంటే మనకి కలర్లెస్ బామీ కన్సిస్టెన్సీలో ఉందన్నమాట. అంటే మనకి విక్స్ అది ఎలా ఉంటుంది సో అలా ఉంది. ఇది అప్లై చేస్తే ఏంటంటే పోర్స్ ని బాగానే ఫిల్ చేస్తుంది అండ్ ఫేస్ మీద ఉండే ఆ గ్లోని కూడా కొంచెం తగ్గిస్తుంది. సో మీరు ముందు ఏమైనా అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మాయిశ్చరైజర్ అది అప్లై చేసేది అండ్ అది జిడ్డుగా చేసింది అనుకోండి మీ ఫేస్ ని, సో దానిపైన మీరు మేకప్ వేస్తే స్లిప్ అయిపోతుంది. బట్ ఇది ఏం చేస్తుంది అంటే ఆ జిడ్డు అంటే ఆ షైనీనెస్ ని కొంచెం తగ్గిస్తుంది అనమాట. సో ఇది మీకు మ్యాట్ ఫినిష్ ఇస్తుంది స్కిన్ మీద. మీకు గ్లోయి ప్రైమర్స్ అంటే మీరు dry or extreme dry skin ఉంటే మీరు ఇది కాకుండా వేరే గ్లోయి ప్రైమర్స్, జూయి ప్రైమర్స్ అని వస్తూ ఉంటాయి కదా, సో వాటిని యూస్ చేయడం బెటర్. చాలా మీకు కనుక oily and combination skin types ఉంటే మీరు ఏంటంటే ఇది యూస్ చేయొచ్చు. సో ఇది స్కిన్ మీద ఏంటంటే మన మేకప్ ని కూడా వీళ్ళు చెప్పినట్టు లాంగ్ లాస్టింగ్ చేస్తుంది, యాజ్ వెల్ యాజ్ పోర్స్ ని కూడా ఫిల్ చేస్తుంది. సో ఒకవేళ మీకు స్కిన్ మీద పోర్స్ ఉన్నా కానీ మీరు ఇది అప్లై చేసి చూడొచ్చు. ఇప్పుడు ప్రోడక్ట్ ప్రోస్ అండ్ కాన్స్ చూద్దాం. సో ఫస్ట్ ప్రో ఏంటంటే దీని ప్యాకేజింగ్ అనేది చాలా బాగుంది. సెకండ్ ఏంటంటే ఇది చాలా అఫోర్డబుల్ ప్రోడక్ట్. అండ్ థర్డ్ ఏంటంటే ఈజీగా అవైలబిలిటీ ఉంది. ఫోర్త్ ప్రో ఏంటంటే ఇది మన స్కిన్ ని మ్యాటిఫై చేసినా కానీ అలా అని చెప్పేది డ్రైగా చేయదన్నమాట. సో అది ఫోర్త్ ప్రో. అండ్ ఫిఫ్త్ ఏంటంటే ఇది మన స్కిన్ ని నిజంగా చాలా స్మూత్ చేస్తుంది. సో మీకు రఫ్ స్కిన్ ఉన్నా కానీ మీకు ఇది బాగా సెట్ అవుతుంది, ఎందుకంటే మంచి లైక్ మన స్కిన్ టెక్స్చర్ ని కూడా బాగా చేస్తుంది ఇది. సో అది సిక్స్త్ ఏంటంటే చాలా లాంగ్ లాస్టింగ్. సెవెంత్ ఏంటంటే ఆ పోర్స్ ని బాగానే ఫిల్ చేస్తుంది. ఎయిత్ ఏంటంటే మన ఫేస్ మీద ఉండే ఆ షైన్ ని రిమూవ్ చేసుకుంటూ వెళ్తుంది. So oily and combination skin వాళ్ళకి చాలా perfect product. Even normal skin వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు అని పర్వాలేదు. నెక్స్ట్ కాన్స్ లోకి వెళ్దాము. సో ఒకే ఒక కాన్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది పర్సనల్ గా, మీకు పెద్ద పెద్ద పోర్స్ ఉంటాయి స్కిన్ మీద, అంటే ఇప్పుడు పింపుల్ గుంటలు ఇవన్నీ ఉంటాయి కదా, పింపుల్ పాప్ చేస్తే గుంటల్లో ఫార్మ్ అవుతుంది కదా, సో పెద్ద పెద్దగా ఉంటాయి. సో దాన్ని అంత కవర్ చేయదు. మీకు చిన్న చిన్న పోర్స్ ఉంటే దాన్ని కవర్ చేసుకుంటూ వెళ్తుంది, కానీ పెద్ద వాటికి ఏంటంటే అంటే మీరు నెక్స్ట్ ఆబ్వియస్లీ ఫౌండేషన్ ఇవన్నీ అప్లై చేసుకుంటూ వెళ్తుంది కాబట్టి కవర్ అవుతుంది, కానీ ఇది ఒకటే అలా కవర్ చేయదు అనమాట. సో చిన్న ఓకే, బట్ పెద్ద లార్జ్ పోర్స్ ఏంటంటే కవర్ అవుతాయి కానీ మరి అంత కంప్లీట్గా కవర్ అవ్వవు అనమాట. But I think it's best like ఈ ప్రైస్కి మీరు ఈవెన్ ఎక్కువ ప్రైస్ పెట్టినా కానీ అవి కూడా కవర్ చేయవు ఆబ్వియస్లీ. సో యా, అది కాన్ కూడా కాదు యాక్చువల్గా, బట్ నేను అబ్జర్వ్ చేసింది అది. ఓవరాల్గా నేను మాత్రం పక్కా రికమెండ్ చేస్తాను. మీరు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయినా కానీ, వర్కింగ్ ఉమెన్ ఎవరైనా కానీ మీరు ఇది యూస్ చేసి చూడొచ్చు. కింద లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చెక్ చేయడం మర్చిపోద్దు. టిల్ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Till then take care, bye sunshines.